అంటే ఇప్పుడు వాడి దగ్గరకు పోవాలా?
అరే నువ్వు ఇట్రా, ఎవరు తీస్తారు? ఇట్రా, అరే ఇట్రా. ఇగో ఇట్రా, ఇట్రా, ఇట్రా.
ఈ మెటీరియల్ కూడా తీయాలి వీడియో.
అరే
తీస్తారు.
ఇగో ఇలా పట్టు, పట్టుకో, కరెక్ట్ ఆగు.
మధ్య మధ్యలో ఫోటో కూడా తీయరా ఈ వీడియో. అరే మొత్తం రావాలా మంచిగా సార్. ఇలా మంచిగా ఫస్ట్ వీడియో మంచిది, అందరూ రావాలి. టోటల్ మెటీరియల్, అమ్మాయి ఫొటోస్ మంచిగా రావాలి. రే దయానంద్ సార్ ఫోటో
వెనక వెనక లేదు, దూరం పెట్టినా
ఇంకా కొద్దిగా క్లోజప్లో వెళ్దాం. క్లోజప్ ఒకసారి మళ్ళీ మర్చిపోతాం.
దూరం పెట్టు, వెనక పెట్టు, పైన లేపు.
కంటిన్యూ ఉండదు కానీ సార్ దగ్గరకు రా కొద్దిగా. ఆ నుంచి రైట్, కొద్దిగా జూమ్ చేయి, జూమ్ చేసి ఆ నుంచి కొద్దిగా జూమ్ చేయరా, జూమ్ చేసి వస్తా వస్తుంది కొద్దిగా వాయిస్ లౌడ్ చేయాలి.
ఏం కదా వస్తుందా? గౌరవనీయులు విద్యాదాత దయానంద్ రెడ్డి గారు మన నిజామాబాద్ జిల్లాలో ఎన్నో పాఠశాలలకి వారి యొక్క దాతృత్వంతో సైన్స్ మెటీరియల్ కానీ, గేమ్స్ మెటీరియల్ కానీ, యూఎల్ డెస్కులు, ఇంకా ఎన్నో
చూద్దాం. వీడియో వెనక చూపి.
రకాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందిస్తూ పాఠశాల అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రభుత్వ పాఠశాలకి. దాంట్లో భాగంగానే ఈరోజు మా ఆలూరు పాఠశాలకి సుమారు 50,000 రూపాయల విలువైనటువంటి సైన్స్ మెటీరియల్ని అందించడం జరిగింది. వారికి మా పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థుల తరపున, గ్రామస్తుల తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఇంకా మా పాఠశాలకు కావాల్సిన మిగతా సౌకర్యాలు కూడా ముందు ముందు కల్పించి మా పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you Dayanand.
అందరూ sir thank you Dayanand Reddy sir అనండి అందరూ. ఏ గర్ల్స్ మీరు కూడా thank you Dayanand Reddy sir.
పిల్లలు మీరు thank you అనండి. అనండి అమ్మ, నోరు లేదా? చేసుకుంటారా?
చేసుకోండి.
విద్యాదాత, క్రీడాదాత అయిన శ్రీ దయానంద రెడ్డి సార్ గారికి మా ZPHS Aluru పాఠశాల పక్షాన, అదేవిధంగా మా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల పక్షాన ఈ సైన్స్ మెటీరియల్ అందించినందుకు గాను ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ దయానంద రెడ్డి సార్ గారు అంటే ఈ టోటల్ ఈ జిల్లాలోనే ఫేమస్. ఎందుకంటే ప్రతి విషయంలో దాదాపు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఉన్న పాఠశాలలన్నిటికీ ఏదో రూపేణా అతను ఖచ్చితంగా సాయం చేశారు. ఇదే కాకుండా స్పోర్ట్ మెటీరియల్ కూడా అన్ని దాదాపు ఒక 50 పాఠశాలలు కూడా స్పోర్ట్ మెటీరియల్ అందించడం జరిగింది. మా పాఠశాల కూడా భవిష్యత్తులో స్పోర్ట్ మెటీరియల్ అందించాలని ఆకాంక్షిస్తున్నాను. అంతేకాకుండా సహాయ కార్యక్రమాలు ఎల్లప్పుడూ ముందుండి మన పేదలకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని విషయాల్లో, కేవలం ఈ విద్యా విషయంలో కాకుండా విద్యార్థులు అంటే యువతకు జాబ్ ఇచ్చే విషయంలో కావచ్చు, అదేవిధంగా పేద విద్యార్థులు చదివించే విషయంలో కావచ్చు, పాఠశాల అంటే తన ప్రాణానికంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. పాఠశాలకు ఏ రకమైన సహాయం అందించాలన్నా ఎల్లవేళ ముందుండే దయానంద రెడ్డి సార్ గారికి మా పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మా పాఠశాలలకు భవిష్యత్తులో క్రీడా సామాగ్రి కూడా అందిస్తారని ఆశిస్తూ, ఈ యొక్క సైన్స్ మెటీరియల్ అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా పాఠశాలకు అనేక రకాలుగా సహాయ కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాం sir. Thank you, thank you once again. Dayananda sir గారికి thank you. Dayananda sir గారికి, దయానంద సార్ గారికి అనండి రా గట్టిగా.
ధన్యవాదాలు.
మీరు ఒకసారి మీరు అనండి గర్ల్స్, మీరు ధన్యవాదాలు దయానంద రెడ్డి సార్ గారికి.
పాఠశాల లోపల పనిచేస్తున్నాను. ఈ పాఠశాల లోపల సైన్స్ బోధించడంలో సులభతరం చేసేటువంటి ఈ యొక్క సైన్స్ మెటీరియల్ లేకపోవడం అనేటువంటిది చాలా లోటుగా ఉండే. మరి మా ప్రధానోపాధ్యాయుల గారికి మనం విన్నవిస్తూ వచ్చాము, సార్ సమకూర్చుకుందాం అనేటువంటి అభిప్రాయంలో మరి మీకు సంప్రదించి మీ ద్వారా ఈ యొక్క సైన్స్ బోధనలో ఇంత మంచి అవసరమైనటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ కూడాను, డివైసెస్ కూడాను అందించి పిల్లలకు అర్థమయ్యే విధంగా విద్యాబోధన ఉండేటట్లు పరోక్షంగా మీరు సహకరించినందుకు మేము జీవశాస్త్ర ఉపాధ్యాయులుగా లేదా భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. సుఖినోభవంతు. సరస్వతీ దాత ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసేసి విద్యార్థుల జీవితాలు వెలిగించేటువంటి మహానుభావులుగా మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతున్నాను.
నిలబడండి సార్ మీరు ఇక్కడ.
శ్రీకాంత్.
శ్రీకాంత్ అట్లా నిలబడు. మంచి అదే రౌండ్ వీడియో క్లోజప్లో రా అని వీడియో.
ఓకేనా? మెటీరియల్ రాని మంచిగా. ఒకసారి రండి, గట్టిగా కలిసి రండి.
రెడీ. సైన్స్ ఉపాధ్యాయులు సార్ మాట్లాడు.
మాట్లాడు.